శ్రీ లలితామృత లహరి. శ్రీ విష్ణు సహస్రనామం ప్రణవం చూపిన పరమ పావన పుష్పహాసమైతే శ్రీ lalithasahasranamam శ్రీమాత చేసిన చిన్మయ చారుహాసమవుతుంది. ఆది విష్ణువు కృష్ణ చైతన్య రూపంలో చూపిన విశ్వరూపం దివ్యనామ సహస్రంలో గేయమైతే అదే శ్రీ దేవీనామ సహస్రంలో ధ్యేయమయ్యింది. పూర్వాపర సంబంధంతో పూసగుచ్చినట్టు ఆత్మతత్వాన్ని వివరించే శ్రీ రహస్య సర్వస్వం బ్రహ్మ జిజ్ఞాసను సూత్రీకరించిన బ్రహ్మ సూత్రాలను శారీరక మీమాంస అన్నట్టుగా ఆత్మతత్వానికి శాస్త్రీకరించిన ఈ రహస్య నామ సహస్రాన్ని ఆత్మానందలహరి అని పేర్కొనవచ్చు. ఇందులో లావణ్యలహరి, వైభవలహరి, భావనాలహరి, ఆనందలహరి, చైతన్యలహరి, సాలోక్యలహరి, సామీప్యలహరి, సారూప్యలహరి, సాయుధ్యలహరి అనే 9 తరంగాలు కూడా ఒక్క దాని తర్వాత మరొకటి పొంగి పొరలి శ్రీ మాతృస్వరూపాన్ని వెలగిస్తున్నట్టుగా తోస్తుంది. ఈ తరంగాలలో ఒక్కొక్కటి దాదాపుగా 20 శ్లోకాల వరకు వ్యాపించినట్టు భావించవచ్చు. ఈ 9 తరంగాలలో శ్రీచక్రంలోని 9 ఆవరణాలు కూడా తొంగి చూస్తున్నట్టుగా తోస్తుంది. అన్నింటికీ బాహ్యమైన తొలి ఆవరణం లావణ్యలహరిలో కనిపిస్తుంది. బ్రహ్మాది దేవతల చేత కొనియాడబడిన దేవీ ఆత్మవైభవం సర్వాశ పరిపూరక చక్రానికి ప్రతీకంగా కనిపిస్తుంది. ఇలా 9 తరంగాలలో 9 ఆవరణాలను పోల్చుకుంటూ పోతూ ఉంటే అంతరంతర కుహరంలో ఉండే సర్వానందమయ బిందువు సాయుధ్యలహరిలో ప్రతిబింబించి ఉంటుంది. శ్రీ సహస్రాన్ని సరిగ్గా అవగాహన చేసుకునేందుకు శ్రీచక్రం గురించి కొద్దిగానైనా తెలుసుకుని ఉండాలి. శ్రీచక్రానికి శ్రీవిద్యకు కూడా సన్నిహితమైన సంబంధం ఉంది. శ్రీవిద్య మంత్రం, శ్రీచక్రం యంత్రం. శ్రీ లలితా సహస్రం ఈ మంత్రానికి ఈ యంత్రానికి సంబంధించిన తంత్రం. తనోతి ఇతి వ్యాపించేది తంత్రం. శ్రీవిద్యలో అక్షర రూపంలో ఉన్న లలితా పరమేశ్వరి శ్రీచక్రంలో రేఖాకారంలోనూ శ్రీ సహస్రంలో సూక్ష్మ రూపంలోనూ సాక్షాత్కరిస్తుంది. శ్రీవిద్యను శ్రీచక్రాన్ని సేవించుట అర్చించుట అందరికీ సాధ్యమయ్యే విషయమూ కాదు. కానీ సహస్రనామాలను చదువుట, ఆ నామాలతో శ్రీ లలితా పరమేశ్వరిని అర్చించుట అనేది అందరికీ సాధ్యమయ్యే పనే. ఈ 1000 నామాలలో ఏ ఒక్క నామమైనా శ్రీ పరమేశ్వరి అనుగ్రహాన్ని సాధించేటందుకు చాలునని హయగ్రీవుడు అంటాడు. అన్ని నామాలను చదివితే శ్రీ పరమేశ్వరి పరిపూర్ణ కటాక్షం లభిస్తుంది. అసలు ఈ నామాలన్నీ ఆత్మనామాలు.
శ్రీ పరమేశ్వరి పేరిట మనం మనలోని పరతత్వాన్ని భావించి సేవిస్తున్నాం. శ్రీచక్రం కూడా శరీరంలోని 6 చక్రాలకు పైన 1000 రేకులతో వెలిగే సహస్రార కాంతిని ప్రతీకాత్మకంగా నిరూపిస్తుంది. మానవ శరీరంలోని షట్చక్ర సందర్శనమే సకల దేవతా సందర్శనము. సహస్రారంలోని చిన్మయానంద బిందువే పరమేశ్వరి స్వరూపము. కానీ శరీరంలోని ఈ చక్రాలు చర్మచక్షువులకు గోచరించేవి కావు, శల్య పరీక్షకు అందేవి కావు. భావనాశక్తితో సాధించి శోధించవలసిన చైతన్య సోపానాలు ఈ చక్ర కాంతులు. వీటికి మూలాధారంలో ఉన్న కుండలిని ఆధారం. మెలికలు తిరిగిన పాముల ఆసనాస్థానంలో నిద్రాణంగా ఉన్న ఈ కుండలిని మేల్కొని మేరువు చివరకు పయనించి లలాట స్థలం పైన ఉన్న సహస్రారాన్ని చేరి అందులోని అమృతాన్ని ఆప్యాయంగా ఆస్వాదించినప్పుడు మర్త్యుడు మృత్యుంజయుడు అవుతాడు. మరణించే శరీరం మరణించి నశించిన మరణించని అమరత్వాన్ని దర్శించడమే ఆత్మ విద్య. శ్రీ విద్య శ్రీ లలిత సహస్రనామంలో వివరంగా 1000 మాటలలో వివరించబడి ఉంది. ఈ రహస్య నామ సహస్రాన్ని కూర్చిన మహర్షి ప్రతి నామంలోనూ ఆ నామం తెలిపే తత్వాన్ని కూడా పొదిగి ఉంచాడు. కాబట్టి నామోచ్చరణ మాత్రం చేత సర్వాంతర తరంగిణి అయిన పరమేశ్వరి స్వరూపం గోచరిస్తుంది. సాత్వికమైన సాధన, పరమ పావనమైన భావన, నిర్మలమైన హృదయము, నిశ్చలమైన మనస్సు, వీటితో ఈ నామాలను పఠిస్తే స్తోత్రానందంతో పాటు శాస్త్రజ్ఞానం కూడా లభిస్తుంది. శ్రీ lalithasahasranamam శాస్త్రమనేందుకు ఒక ప్రబల నిదర్శనము ఉంది. శ్రీ విష్ణు సహస్రనామంలో చాలా నామాలు మాటిమాటికి కనిపిస్తాయి. అందులో నామ సంకీర్తన, స్తుతి ప్రభావం కాబట్టి ముఖ్యమైన నామాలు వేరువేరు చోట్ల వేరు అర్థఛాయలతో వస్తాయి. అది పునరుక్తి అయినా ఏమాత్రము కూడా దోషము కాదు. కానీ శాస్త్ర వివేచనలో పునరుక్తికి తావు లేదు. చెప్పిన మాట మళ్ళీ మళ్ళీ చెప్పటం శాస్త్ర విరుద్ధం. అందువలనే రహస్యనామ సహస్రంలో ఏ నామం కూడా 2 సార్లు రాదు. దానికి తోడు విష్ణు సహస్రనామాలలో లేని పూర్వాపర సంబంధం లలితా సహస్రనామాలలో గోచరిస్తుంది. ఈ పూర్వాపర సంబంధం విష్ణు సహస్రనామాలలో జాగ్రత్తగా పరిశీలిస్తే గాని గోచరించదు. లలితా సహస్రనామాలలో అది సామాన్య దృష్టికి కూడా అగుపడుతుంది. ఈ నామ సహస్రాలకు రెండింటికీ కొంత సామ్యం కూడా ఉంది. కొన్ని నామాలు స్త్రీ పురుష భేదంతో రెండింటిలోనూ దర్శనమిస్తాయి. నారాయణి నారాయణుల, భవానీ భవులు, ముకుంద ముకుందులు రెండింటిలోనూ సాక్షాత్కరిస్తారు. కొన్ని కొన్ని పంక్తులు కూడా రెండింటిలోనూ సమానంగా గోచరమవుతాయి. విష్ణుపరంగా చెప్పిన స్తవ్యః స్తవప్రియ స్తోత్రం స్తుతి స్తోత్తారణాప్రియ అనే నామమాలిక దేవీపరంగా చెప్పిన స్తోత్రప్రియ శృతిమతి శృతి సంస్థుత వైభవ అన్న శృతిహారానికి ఎంతో సమీపంగా ఉంటుంది. అలాగే మహామాయా మహాసత్వ మహాశక్తి మహాహారతి చారురూప చారుహాస చారుచంద్ర కళాధర రమా రాకేందువదన రతిరూప రతిప్రియ కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ ఇటువంటి నామమాలికలు రాగమాలికలుగా వినిపిస్తాయి. అసలు శ్రీ లలితానామ సాహస్రమంతా శ్రీరాగ రంజితమైన మహాగానం. ఈ గానంలోని జ్ఞాన విజ్ఞానాలు మిళితమై ఉన్నాయి. ఇది గానానికే గానం వంటిది, స్తోత్రానికి స్తోత్రం వంటిది, శాస్త్రానికి శాస్త్రం వంటిది, జ్ఞానానికి జ్ఞానం వంటిది కూడాను. అర్చనకు, అధ్యయనానికి, ప్రార్థనకు, పారాయణానికి మంత్రసారంగా, యంత్రసారంగా, తంత్రసారంగా ఉపకరించి విజ్ఞాన సర్వస్వం రహస్య నామ సాహస్రం. ఇందులోని భావ సౌందర్యానికి ముగ్ధులై జగద్గురువులు శ్రీ శంకర భగవత్పాదులు సౌందర్య లహరిని వెలయించారు. తల్లి లావణ్యం కీర్తించి తొలి 24 శ్లోకాలలోని సారాన్ని గ్రహించి సౌందర్య లహరికి శివశక్తి సామరస్యాన్ని శతతా భావించింది. సౌందర్య లహరి ప్రతి శ్లోకం రహస్యనామ సాహస్రంలోని అక్షర రమ్యతను, రుచిరార్థనిధిని స్ఫురింపజేస్తుంది. జగదేక మాత ఎవరిని కటాక్షిస్తే అతడే ఋషి అవుతాడు. ఆమె అవ్యాజ అద్భుత అపార కరుణాగ్రహాలు కావాలంటే ఆమె నామాలను స్మరించాలి, ఆమె దివ్య రూపాన్ని ధ్యానించాలి. నిజానికి నామరూపాలు మనవి. ఆ తల్లికి నామం లేదు, రూపము లేదు. ఆమె నామరూప వివర్జిత. కానీ నాదంలో ఆ తల్లి శ్రీమాత వినిపిస్తుంది. నారాయణ నాదంలో నామపారాయణ ప్రీతితో ఆమె సాక్షాత్కరిస్తుంది. ప్రణవనాదమే పరమేశ్వరికి నిలయం. కనిపించే రూపం, వినిపించే నామం జీవలక్షణాలు. ఈ నామరూపాలకు ఆధారభూతమైన అస్తిత్వం ఉనికి, కాంతి, వెలుగు, ప్రేమ, చెలిమి, పరమాత్మ స్వభావాలు. కనిపించేది జీవాత్మ. కనిపించే జీవాత్మకు ఆధారమైన ఉనికి పరమాత్మ. కనిపించే అవయవాలు పరమాత్మతో కూడి ఉన్నంత వరకే కనిపిస్తాయి, వెలుగుతాయి, వెలుగునిస్తాయి, ప్రేమనందిస్తాయి. పరమాత్మతో సంబంధం విడిపోగానే జీవాత్మకు దేహం మీద మమకారము పోతుంది. రక్తమాంసాలు, అస్థిచర్మాలు, కరచరణాలు క్రమంగా చైతన్యరహితమైన పంచభూతాలల్లో లీనమైపోతాయి. కానీ పోయిందేదో కనిపించదు. కళ్ళు సూర్యునిలో, మనస్సు చంద్రునిలో, వాక్కు అగ్నిలో, శ్వాస వాయువులో, చెవులు దిక్కుల్లో, శరీరం మట్టిలో, వెంట్రుకలు చెట్లు చేమల్లో, రక్తవీర్యాలు నీటిలో, ఆత్మ అంతరిక్షంలో కలిసిపోయిన తరువాత మిగిలేదేమిటి? అదే చింతన చైతన్యం. దానికి ఎదుగుబొదుగులు లేవు, ఎల్లప్పుడూ అది సంపూర్ణమే. అదే పరమేశ్వరి.
లలిత, గాయత్రి, దుర్గా, పార్వతి, కళ్యాణి, కామాక్షి ఏ పేరుతో పిలిచినా పరాశక్తి, ఆదిశక్తి, మూలశక్తి ఒకే చిచ్చక్తి. ఈ ప్రపంచమంతా ఆ చిచ్చక్తికి విలాసము. ఈ చిచ్చక్తిని వేదాలు గాయత్రిగా గుర్తించాయి, ఉపనిషత్తులు ఉమాదేవిగా భావించాయి, పురాణాలు లలిత, కాళి అనే పేర్లు పట్టాయి, ఆగమాలు మహాత్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాగౌరి అని ఆరాధించాయి. ఏమీ తెలియని పామరజనులు అంకాలమ్మ, పోలేరమ్మ, ముల్లమాంబిక, నాంచారమ్మ అని పేర్లతో జగజ్జనని తమకు నచ్చిన విధంగా, తమకు తోచినట్టుగా భావించి సేవిస్తున్నారు. అన్నింటిలోనూ శక్తి ప్రధానం. ప్రతి పదార్థంలోనూ శక్తి ఉన్నది. పదానికి అర్థము శక్తి. సూర్యునికి వెలుగే శక్తి, చంద్రునికి వెన్నెలే శక్తి, అగ్నికి వేడి శక్తి. ఇలా శక్తి లేని పదార్థం లేనేలేదు. యస్య యస్య పదార్థస్య యా శక్తి హృతా సాసా సర్వేశ్వరీదేవి శక్తిమంతో మహేశ్వరః. ప్రతి పదార్థంలో ప్రచ్ఛన్నంగా దాగి ఉన్న శక్తి పరమేశ్వరి. సర్వేశ్వరి యొక్క శక్తి కలవాడే సర్వేశ్వరుడు. పరమేశ్వరికి పరమేశ్వరునికి భేదము లేనేలేదు. శక్తికి శక్తి పదార్థానికి భేదము లేదు. పదార్థం స్థూలమైతే శక్తి సూక్ష్మం. అందువలనే పదార్థ విజ్ఞాన శాస్త్రం పరిసమాప్తి చెందిన బిందువు నుంచే పరమార్థ విజ్ఞాన శాస్త్రం ఆరంభము అవుతుంది. ఈ పరమార్థాన్ని గ్రహించేందుకు అనేక మంత్రాలు, తంత్రాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు సాగాయి. కానీ తల్లి అనుగ్రహం లేనిదే ఏ సాధన లభించదు. ఆత్మతత్వం ఎవరిని వరించి తరింపజేస్తుందో వారికి ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది. అతనికి ఆత్మ తనంతట తాను తన తనువుని విప్పి చెబుతుందట. అందువల్లనే శ్రీమాత్రే నమః అని శ్రీ పరమేశ్వరిని ఆరాధించడమే ఆత్మ సాక్షాత్కారానికి ఏకైక మార్గం. బుద్ధిబలంతో, మేధాశక్తితో, తర్కాలతో, తార్కాణాలతో సామాన్యమైన జ్ఞానాన్ని సంపాదించవచ్చునేమో గాని ఆత్మజ్ఞానాన్ని సాధించడం తర్కబుద్ధికి సాధ్యము కాదు. ఆత్మవిద్యకు మిగిలిన విద్యలకు ముఖ్యమైన తాత్విక భేదము ఉంది. లౌకికమైన విద్యలలో తెలుసుకొనవలసిన విషయం తెలుసుకునేందుకు ప్రయత్నించే వ్యక్తి వేరువేరుగా కనిపిస్తారు. కానీ ఆత్మవిద్య విషయంలో తెలుసుకొనవలసినది ఆత్మతత్వం. తెలుసుకునేవారు కూడా ఆత్మవంతులే. ఆత్మ తనను గురించి తానే తెలుసుకుంటుంది. ఇది చాలా చిక్కు సమస్యే. కొలతకే కొలత కావలసి వస్తుంది. ఆ తొలి కొలత శ్రీమాత లలితా పరమేశ్వరి. ఈ త్రిపుటిని మేళవించేందుకే శ్రీ lalithasahasranamam.
ఓం శ్రీమాత్రే నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.